Hi friends, welcome back to Andhra home cooking channel. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మా ఇంటి దగ్గర అయితే సంక్రాంతి సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయండి. మీ ఇళ్ళ దగ్గర కూడా స్టార్ట్ అయిపోయాయా? ఇక్కడైతే ఫస్ట్ మాది మా ఇంటి దగ్గర ఇక్కడ ముగ్గుల పోటీలతో స్టార్ట్ చేసేసారు. అందరూ చాలా చక్కగా వేశారండి. వీటన్నిటికీ కూడా ప్రైజెస్ ఇచ్చారు. First and second and third ప్రైజ్లు ఇచ్చారండి. ఈ ముగ్గుకైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఆ ముగ్గు అయితే చాలా చక్కగా వేశారు. నెక్స్ట్ వచ్చేసేసి చిన్న పిల్లలందరికీ భోగి పండ్లు పోసి కూర్చోబెట్టి భోగి పండ్లు పోసారండి. ఆ భోగి పండ్లు పోసేటప్పుడు వాటిల్లో చాక్లెట్స్ ఉన్నాయని కూడా చెప్పారు వాళ్ళకి. పాపం అయినా చక్కగా కూర్చొని ఆ చాక్లెట్ల కోసం చూసుకుంటూ కూర్చున్నారు వాళ్ళు. ఎవరు మా దగ్గర పడ్డాయా మా దగ్గర పడ్డాయా అన్నట్లు వెతుక్కుంటున్నారు చిన్నపిల్లలందరూ. నెక్స్ట్ వచ్చేసేసి ఈ ప్రోగ్రామ్ అయిపోయినాక డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టారండి. డ్యాన్స్ అయితే వేరే లెవెల్లో వేశారు. నాకైతే చాలా బాగా అనిపించింది. పిల్లలందరూ ఒక సైడు, పెద్దవాళ్ళందరూ ఒక సైడు చాలా చక్కగా డ్యాన్స్ వేశారు. ఇక్కడైతే ఒక చిన్న పాప అండి, చాలా చక్కగా రెడీ అయింది. ట్రెడిషనల్గా రెడీ అయ్యి బుల్లెట్ బండి సాంగ్కి డ్యాన్స్ వేసిందండి తను. ఎంత క్యూట్ ఉందో, తన దగ్గరే సంక్రాంతి పండగ అంతా ఉంది అనిపించింది. వాళ్ళ మదర్ చాలా చక్కగా రెడీ చేసింది తనకి. ఫ్యాన్సీ డ్రెస్ competition లో కూడా తనకి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. ఈ డాన్స్లలో కూడా first and second and third ప్రైజ్లు అన్నిటికీ ప్రైజెస్ పెట్టేసేసారు వాళ్ళు. అందుకే చాలా బాగా పార్టిసిపేట్ చేసి అందరూ పెద్దవాళ్ళు కూడా సరేనండి, ఇచ్చేది చిన్న గిఫ్ట్ అయినా మనకి వచ్చింది అంటే మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. ఆ హ్యాపీనెస్ కోసమైనా ఇట్లా పాల్గొని ఒక గిఫ్ట్ కొను తెచ్చుకోవాలండి. చాలా బాగా ఆడుతున్నారు. ఒక సైడ్, ఇంకొక సైడ్ ఏమో కైట్స్ అవన్నీ ఇచ్చారండి. ఇంకొక సైడ్ కైట్స్ ఎగరేస్తున్నారు. ఈ పాప అయితే నాకు చాలా బాగుంది. తన పూల జడ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఈ డాన్స్, సాంగ్స్ ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా వీటన్నిటికీ ప్రైజెస్ ఇచ్చారండి. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ చిన్న పిల్లలకు కూడా ఇచ్చారండి. ఫస్ట్ ముగ్గుల పోటీతో స్టార్ట్ చేశారు. ఇదిగోండి ఇక్కడ నించున్నారు కదా, ఆ అమ్మకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. తను చాలా బాగా వేసిందండి. ఇది వీళ్ళు వచ్చేసేసి ఒక స్కూల్, వికాస్ అనే స్కూల్ మేనేజ్మెంట్ అండి. సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయి. Thank you for watching.